మీడియా మిత్రులపై వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు విజయ సాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బుధవారం కర్నూలు జిల్లా పత్తికొండలో జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ సర్కిల్ నుండి గాంధీ విగ్రహం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే నాయకుడు సాలరంగుడు మాట్లాడుతూ, ప్రజలకు రాజకీయ నాయకులకు మధ్య వారధిగా ఉంటున్న మీడియాపై సీనియర్ నాయకుడిగా ఉండి విజయ సాయిరెడ్డి నోరు జారి అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమని అన్నారు. ఇలాంటి వారు రాజకీయాలకు పనికిరారని, అతన్ని వెంటనే అరెస్టు చేసి రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గాంధీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పత్తికొండ జర్నలిస్ట్ జేఏసీ ఆధ్వర్యంలో మరి నాలుగు స్తంభాల కూడలినందు మరి జేఏసీ ఆధ్వర్యంలో గాంధీ మహాత్ముడికి జర్నలిస్టుల పట్ల మరి మా యొక్క సమస్యలను తెలియజేస్తూ మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు విజయ సాయిరెడ్డి మీడియా మిత్రులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం కూడా జరిగింది. మరి శాంతి అనేటువంటి ఎండోమెంట్లో పనిచేస్తున్నటువంటి ఒక మహిళ భర్త మధుసూదన్ అనేటువంటి వ్యక్తి మరి తమ భార్యకు నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఆయన బహిరంగంగా మరి టీవీ ప్రకటన ఇవ్వడం, పత్రికా ప్రకటన ఇవ్వడం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి దానిపైనే మా మీడియా మిత్రులు ప్రకటన ద్వారా విజయసాయిరెడ్డి చేసినటువంటి ఆరోపణలు ఇది కరెక్ట్ కాదు, ఒక రాజ్యాంగ సభ్యుడిగా మరి కొనసాగుతూ ఇలాంటి పనులు చేయడము ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి నిలదీసినందువల్లనే మరి విజయసాయిరెడ్డి మీ అంతు చూస్తా, మీ కథ చూస్తా, మరి మీరు ఎవరు అడ్డం వస్తారు, మిమ్మల్ని మరి ఎక్కడికైనా తీసుకెళ్తా అని చెప్పేసి అనాయకమైనటువంటి నానా దుర్భాషలు మాట్లాడుతూ మరి ఆయన చేసినటువంటి సంఘటనలు మరి మంచి కాదని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మరొకసారి అయినా ఇలాంటి ఆలోచనలతోన మరి మీడియా మిత్రులపైన మరి అనుచితమైనటువంటి పదజాలాలు కానీ మరి వాక్యాలు కానీ చేసినట్లయితే మాత్రము తగదని చెప్పేసి మరి జర్నలిస్ట్ జేఏసీ ఆధ్వర్యంలో హెచ్చరిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి నా తోటి మీడియా మిత్రులందరూ కూడా మరి విప్లవందనాలు తెలియజేస్తూ మరి నా పేరు ఎం సాలరంగుడు, ఏపీడబ్ల్యూజే పత్తికొండ నియోజకవర్గ మరి అధ్యక్షులు.